జోహార్ గీతాంజలి, జోహార్ గీతాంజలి, జోహార్ గీతాంజలి.
My TDP.
Down down.
Johar Gitanjali, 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 Johar Gitanjali.
Johar. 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 Johar.
Down, down, Chandrababu.
Down, down.
Down, down, Chandrababu.
Down, down.
Down, down, Nara Lokesh.
Down, down.
Down, down, Nara Lokesh.
Down, down.
Down, down, Pawan Kalyan.
Down, down.
Down, down, Pawan Kalyan.
Down, down.
Johar Gitanjali.
Johar.
ముఖ్యమంత్రి గారికి.
జోహార్ గీతాంజలి, జోహార్ గీతాంజలి, జోహార్ గీతాంజలి. Down down ITDP, down down Telugu party, down down Nara Lokesh, down down Nara Lokesh.
పక్కన.
Gitanjali down down Pappugadu, down down Pappugadu, down down Pappugadu.
జాగ్రత్త పట్టుకోండి. అది నీ ఫ్లెక్స్.
నమస్కారం అండి. నేను ఆంధ్ర రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్పర్సన్ మాట్లాడుతున్నాను. పవిత్ర మురళీకృష్ణ నా పేరు. ఈరోజు ఏదైతే సంఘటన జరిగిందో చాలా బాధాకరం. విశ్వబ్రాహ్మణ సోదరి అయినటువంటి గీతాంజలి ఇలా ఒక సోషల్ మీడియా ట్రోల్స్ ద్వారా చనిపోవడం నిజంగా చాలా చాలా బాధాకరం. ఆమె ఎంత బాధపడి ఉంటే, కనీసం చిన్న చిన్న బిడ్డలు ఉండారని కూడా ఆలోచన చేయకుండా ఆమె ఎంత హీనాతి హీనంగా ఆమెను ట్రోల్స్ చేసి లాస్ట్కి చిట్ట చివరికి వెంటాడి వేటాడి ఆమెని ఈ ట్రోల్స్ ద్వారా ఆత్మహత్య చేసుకునేలాగా పాల్పడిన వారందరికీ కఠినంగా శిక్షించాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అసలు మహిళల విలువ మీకు తెలుసా అనేసి నేను ఈ మీడియా ద్వారా నేను సోషల్ మీడియాలో ట్రోల్స్ చేసిన ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నాను. మీ ఇంట్లో లేరా అక్క చెల్లెళ్ళు? మీకు లేరా పెళ్ళాం బిడ్డలు? మీకు లేరా కూతుర్లు?
ఎలా మాట్లాడతారండి మీరు? సోషల్ మీడియా ద్వారా ట్రోల్స్ ఎలా చేస్తారండి? మీకు నిజంగా ధైర్యం దమ్ము ఉంటే మా వైసీపీ కార్యకర్తల మీద ట్రోల్స్ చేయండి రాజకీయ పరంగా, అంతేగాని మా జగనన్న సైనికుల మీద ట్రోల్స్ చేయండి రాజకీయ పరంగా, అంతేగాని వ్యక్తిగతంగా ఏంటండి మీరు ట్రోల్స్ చేసేది? ఆ పాప చేసిన అన్యాయం ఏంటండి మీకు అసలు? నిజంగా ఆ పాప మాటలు వింటుంటే ఇప్పటికీ కళ్ళకు కట్టినట్టు నేను ఆ పట్టాని, ఇంటి పట్టాని చేతిలో పట్టుకొని నాకు జగనన్న ద్వారా ఇల్లు లబ్ధి చేకూరింది అని ఎంత ఆనందంతో కళ్ళకు కట్టినట్టు చెప్తుందంటే దాన్ని రకరకాలుగా ట్రోల్స్ చేయడం ఇది ఎంతవరకు న్యాయం అనేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఈ ఐటీడీపీ వాళ్ళు అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడికి కూతుర్లు లేరు, తర్వాత లోకేష్ గారికి కూతురు లేదు. ఇంకెట్లా తెలుస్తుందండి వాళ్ళ మహిళల యొక్క విలువ? మహిళలు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనేది ఒక జగన్మోహన్ ప్రభుత్వంలోనే అనేసి నేను ఈ రోజు ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఈ రోజు మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మహిళలందరూ ఎంతో ధైర్యంగా ముందుకు వస్తున్నారు. ఒక 100 అడుగులు ముందుకే వస్తుంటే ఇటువంటి అరాచకాల వల్ల మళ్ళీ వాళ్ళు వెనకబడిపోతున్నారు, మళ్ళీ ఆలోచన చేస్తున్నారు. కానీ అటువంటి పరిస్థితులు మహిళలు ఎటువంటి రకమైన భయం పడాల్సిన అవసరమే లేదనేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ క్షణం నుంచి కూడా నేను మా సంఘం సభ్యులు పెద్దలందరితో కలిసి, అధ్యక్షులు కావచ్చు, మా డైరెక్టర్లు అందరూ, బీసీ కార్పొరేషన్ అందరూ ఉండారు, ఎవరెవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరితో చర్చించి ఈ కుటుంబానికి ఇప్పటికే మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపున 20 లక్షల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఇంకా కూడా వాళ్ళతో అందరితో మేము మా సంఘం యొక్క పెద్దలందరితో చర్చించి ఈ కుటుంబానికి ఎలా మేలు చేస్తే జరుగుతుంది అని చెప్పి చర్చించి, అదేవిధంగా ఈ ఇంత ఘోరానికి పాల్పడినటువంటి పాపాత్ములకు ఖచ్చితంగా శిక్ష పడేలాగా నేను ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈ మీడియా ద్వారా ఎవరైతే ఈ ఐటీడీపీ సోషల్ మీడియాలో ఎవరెవరైతే ఈ ట్రోల్స్ కి పాల్పడ్డారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మా ఈశ్వరి మాత ఆగ్రహం ఖచ్చితంగా గురై వాళ్ళందరినీ కఠినంగా శిక్షిస్తుందనేసి కూడా నేను ఈ సందర్భంగా మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. ఆ విశ్వకర్మ భగవాన్ ఆశీస్సులు ఈ కుటుంబానికి ధైర్యంగా అందించాలనేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.